ఇప్పటికే సమాజంలో పురుషులతో సమానంగా మహిళలు కూడా ఒక ఆదాయ మార్గాన్ని అయితే ఎంచుకుంటున్నారు. కష్టపడే వాళ్ళు కష్టపడుతున్నారు. ఉద్యోగాల్లో కూడా థర్టీ పర్సెంట్ ఉద్యోగులు మహిళలకు ఇస్తున్నారు చాలా కంపెనీల్లో. అయితే ఇప్పుడు ఎక్కువగా ఈ మధ్యన ఈ ర్యాపిడోలు ఇలాగ రకరకాల సర్వీసెస్ వచ్చేసినాయి. లేదంటే ఈ బ్లింకిట్ అని, లేదంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, వీటిల్లో కూడా మహిళలు రాణిస్తున్నారు. వాటిలో కూడా మహిళలకు ఒక ఉపాధి అవకాశం అయితే కలుగుతుంది. అయితే ఇప్పుడు తాజాగా ర్యాపిడో కంపెనీ ఓన్లీ మహిళల కోసం పింక్ ర్యాపిడో అనే కొత్త సంస్థను అయితే తీసుకురాబోతోంది దేశవ్యాప్తంగా. దీని ద్వారా రెండు లక్షల మంది మహిళలకు ఉపాధి కలగబోతోంది. అంటే రెండు లక్షల మంది మహిళా కెప్టెన్లను ఈ పింక్ ర్యాపిడో కోసం సిద్ధం చేస్తున్నారట. దేశంలోనే అతిపెద్ద బైక్ ట్యాక్సీ ప్లాట్ఫామ్ ర్యాపిడో తన పింక్ మొబిలిటీ పథకాన్ని దేశవ్యాప్తంగా విస్తరించేందుకు సిద్ధమైంది. దీని ద్వారా వచ్చే మూడేళ్లలో రెండు లక్షల మంది మహిళలకు స్థిరమైన ఆదాయాన్ని సృష్టించడంతో పాటు మహిళా ప్రయాణికులకు సురక్షితమైన, సౌకర్యవంతమైన ప్రయాణ అనుభవాన్ని కల్పించడమే తమ లక్ష్యంగా పేర్కొంది. ఈ లక్ష్యాన్ని సాధించేందుకు ఆజాద్ ఫౌండేషన్ అలాగే సకా కన్సల్టింగ్ వింగ్స్తో ఒక అవగాహన ఒప్పందం కూడా కుదుర్చుకుందట. ఈ మూడు సంస్థలు కలిసి ప్రొఫెషనల్ డ్రైవింగ్ నైపుణ్యాలు కలిగిన మహిళలకు బైక్ కొనుగోలు, రిజిస్ట్రేషన్ వంటి వాటిలో సహాయం చేస్తాయి. వారికి సేఫ్టీ ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు తరచుగా వర్క్షాపులు కూడా నిర్వహిస్తూ పలు అంశాల మీద అవగాహన కూడా కల్పిస్తాయి. ఈ పథకంలో చేరే మహిళలకు నెలకు ఇరవై ఐదు వేల రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. అంతేకాదు, వీళ్ళకి దీర్ఘకాలిక భద్రత, ఆర్థిక భద్రత భరోసా ఇవ్వడంతో పాటు ర్యాపిడో సంబంధించి పింక్ ర్యాపిడో సేవలను తొలుత ఇప్పుడు చెన్నైలో ప్రారంభించబోతున్నారట. తర్వాత హైదరాబాద్, ఢిల్లీ నగరాలకు కూడా విస్తరించబోతున్నారు. చెన్నైలో దాదాపు ఇప్పటికే మూడు వందల యాభై మంది మహిళా కెప్టెన్లు ఉన్నారట రైడర్లుగా. అలాగే హైదరాబాద్లో కూడా రెండు వందల ఇరవై మంది ఉన్నారు, ఢిల్లీలో నూట డెబ్బై మంది ఉన్నారు. ఇప్పుడు మొత్తం ఇది గ్రౌండ్ లెవెల్లో ఈ పింక్ ర్యాపిడోని మొత్తం రెండు వేల ఇరవై ఐదు చివరికల్లా ఇటు కర్ణాటకతో పాటు మిగిలిన నగరాల్లో కూడా ఈ సేవలను విస్తరించబోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది బైక్ మీద ఇప్పుడు ఎవరో ఒక మహిళకు, ఒక ఉద్యోగికో ఆఫీస్కి వెళ్ళాలి సింగిల్గా, ర్యాపిడో బుక్ చేస్తారు. అక్కడ మేల్ డ్రైవర్ వస్తే, పురుష డ్రైవర్ వస్తే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదే మహిళా కెప్టెన్స్ వస్తే కనుక వాళ్ళకి కూడా కన్వీనియంట్గా ఉంటుంది జర్నీ చేయడానికి, వాళ్ళకి కూడా భద్రత ఉంటుంది. అటు మహిళా కెప్టెన్కి సేఫ్గా ఉంటుంది, సేఫ్ రైడ్ చేసాము అనేది, వీళ్ళకి కూడా సేఫ్టీ ఉంటుంది. మొత్తం మీద ర్యాపిడో ఇలాంటి అద్భుతాలు సృష్టిస్తుంది. మున్ముందు మిగిలిన కంపెనీలు కూడా ఇంక ఇందులోకి దిగుతాయేమో చూడాలి.